Hyderabad MP Asaduddin ఓవైసీకి జై పాలస్తీనా నినాదానికి సంబంధించిన వివాదం ఇంకా విడవట్లేదు. ఆయన్ని అది పట్టి పీడిస్తూనే ఉంటుంది అన్ని విధాలుగా. అయితే తాజాగా VHP కూడా కొన్ని ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. మొన్నటికి మొన్న ఢిల్లీలో ఉన్నటువంటి ఆయన ఇంటి వద్ద కొంతమంది నిరసనకారులు ఇంకుదాడి చేశారు, పోస్టర్లు అంటించారు. తర్వాత తాజాగా జరిగినటువంటి ఘటన ఇది. లోక్సభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా అసదుద్దీన్ ఓవైసీ జై పాలస్తీనా నినాదాలు చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచే ఆయనపై వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీ 34 అశోకా రోడ్లోని ఓవైసీ నివాసం వద్ద గడిచిన ఆదివారం విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నేతలు ఆందోళన చేపట్టారు. ఓవైసీ దిష్టిబొమ్మను దానం చేశారు. భారత్లో ఉంటూ పాలస్తీనా నినాదాలు చేయటం సరికాదని ఫైర్ అయ్యారు. పాలస్తీనా మీద ప్రేమ ఉంటే అక్కడికే వెళ్ళిపోవాలని ఆరోపించారు. ఆయన ఇంటి వద్ద ఏర్పాటు చేసినటువంటి బారికేడ్లపై ఎక్కి నినాదాలు చేశారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.